నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు తోనే, కడప ఎం ఎల్ ఏ మాధవి రెడ్డి. కడప తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాట్లాడుతూ, గూగుల్ డేటా తెచ్చిన ఘనత మన సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారికే దక్కుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్ని అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్లుల్లా ముందుకు తీసుకెళ్లే నాయకుడు మన చంద్రబాబు నాయుడు మాత్రమే అని ఆమె తెలిపారు.
చేస్తా ఉన్నారు. ఈ Google data centre, AI data centre రాగానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందనలు తెలియజేయడం జరిగింది. పక్క రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క ఘనతకి ఒకవైపు నుంచి పెద్ద ఎత్తున హర్షధ్వానాలు తెలియజేస్తా ఉన్నారు.
కొన్ని వెహికల్కి 8, 9 పెండింగ్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి బండి చూసుకుంటే దాదాపు 9 ఫైన్లు పెండింగ్ ఉన్నాయి. ఒక కడపలోనే సిగ్నల్ జంప్ 9 ఫైన్లు ఖాళీ ఉన్నాయి కట్టకుండా. ఆయనకి తెలీదు ఫైన్లు ఉన్నాయనే విషయం కూడా. ఎందుకంటే వీళ్ళు సిగ్నల్ జంప్ వెళ్ళిపోతుంటారు, అది కెమెరాల్లో పడిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ కట్టించిన తర్వాతనే ఈ బండి ఇస్తాం మేము. ఈ బండి సీజ్ చేసి స్టేషన్లో పెట్టుకుంటాం. అంటే 9 ఫైన్లు కట్టించిన తర్వాతనే ఇచ్చేస్తాం. దానికి తోడు ఇంకొంతమంది ఏమవుతున్నారంటే కొద్దిగా తెలివి మీరిపోతున్నారు. ఒక జిల్లాలో 9, 10 ఫైన్లు ఉన్నాయని తెలుస్తానే ఆ బండి తీసుకుని ఇంకో జిల్లాకు అమ్మేయడం అట్లా చేస్తున్నారు. ఆ విధంగా కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక రాజమండ్రి బండి దొరికింది మాకు, దాని మీద కూడా 5 ఫైన్లు 6 సీజ్ చేసి లోపల పెట్టి ఆ ఫైన్లు అన్ని కట్టిన తర్వాత, అంటే ఫైన్ కూడా నెక్స్ట్ జనరేషన్ పరివాహన యాప్లో కట్టుకోవచ్చు, లేదా నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ ఫైన్లు కట్టుకొని వచ్చిన తర్వాత వాళ్ళు మేము అది ఆ బండి రిలీజ్ చేస్తాం. ఈ విధంగా కూడా బండ్లు సీజ్ చేస్తున్నాం.